Hi friends, welcome to Madhavi Allagadda. మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇవి వచ్చేసి ఏంటివో చాలా మందికి తెలియదు అనుకుంటా, నేనైతే చెప్తాను.
హాయ్.
ఇవి మా ఊర్లో అయితే జంజిగడ్డలు అంటారు. జంజిగడ్డలు అంటే మామూలుగా పొలంలో పండించినవి, అవి చిన్న చిన్నవి వేరు. ఇవి మామూలుగా కొండ జంజిగడ్డలు అంటారు. ఇదంతా సేమ్ అట్టి మొద్దుల మాదిరి కాలిపోయి మొద్దుల మాదిరి ఉన్నాయి కదా, కాదు ఫ్రెండ్స్, సేమ్ ఇది దురద అంటారు అనమాట. పచ్చిది అయితే కన్నా ఆ దురద ఓనికి ఇట్లా కాలుచ్చారు. ఆల్రెడీ మా పిల్లలు అయితే ఎప్పుడెప్పుడు తినాలా అని చెప్పేసి పట్టించినారు ఒలసడం.
ఏమో ఏర్సనా చంద్రిక?
ఏం
ఏం ఏర్సలేనా? ఏమో ఏర్సనా ఏమని దుద్దంటే
నేను మేమైతే రెండు కేజీలు తెప్పి తెప్పించుకున్నాం అనమాట.
ఒక్క నిమిషంలోనే అయిపోయింది.
షా చాలా రోజులు మేము తెప్పించుకోక.
బో నేలకి దురదలేసింది అనుకో వడలక్కంటాడు.
ఏడు
ఇవి తెలకుండా తింటే కనుక నేలకి దురద కూడా లేదు సార్ ఫ్రెండ్స్. మొత్తానికి అయితే కనుక ఇవి జంచుగడ్డలు, అడవి జంచుగడ్డలు అంటే ఆరోగ్యానికి మేలు మొత్తానికి. ఇది మనమే కాదు, రామాయణ మహాభారతాల్లో కూడా ఇది ఉండాయన్నమాట ఈ గడ్డలు.
తెంపుతా తెంపుతా
ఎందుకంటే అదేది రాముడు అరణ్యవాసం వెళ్ళినప్పుడు అప్పుడు వాళ్ళు తినే గడ్డలు, కందమూలలు, పండ్లు అంటారు కదా, ఇట్టటివి
తినాకు
ఉడకబెట్ట
అనమాట. సప్పగా నేను తీయగందే కొంచెం లైట్గా ఉంటుందిలే, స్వీట్ అయితే లైట్గా ఉంటుంది, మన పొటాటో టైపు లైట్గా.
చక్కెర
చక్కెర వేసుకొని తినేది అనమాట ఇది.
చక్కెర తేపు,
చక్కెర కానీ బెల్లం కానీ వేసుకొని తింటారనమాట.
బెల్లం లేదులే, చక్కెర అన్నీ.
టేస్ట్ బాగుంటాయి వినడం.
కానీ ఇవైతే కన్నా మామూలుగా పత్తెకారికి అనమాట. చాలా మంది బాలింతలు తినొచ్చు, షుగరు బీపీ అలాంటి వాళ్ళు కూడా తినొచ్చు అనమాట.
ఇది కూడా తీసి
ఈ గడ్డలు ఒక్కొక్కటి వచ్చేసి సుమారుగా గడ్డ సుమారుగా ఊరుతుంది కూడా. ఇది కనుక్కునేందుకు అంటే నేను కూడా తీయను కనుక్కుంటా వాస్తవంగా ఇది, కాకపోతే నేను పోవడం లేదు, ఎప్పుడో పోతున్నాం. ఇప్పుడు ఈ పనులు నేర్చుకొని ఇక్కడ టౌన్ మార్గం ఎక్కువ వచ్చినప్పుడు ఇప్పుడైతే పెద్దగా పట్టించుకోవడం లే. అంత అంత డబ్బాగా నన్ను మూట తెచ్చుకోవాలి, అరే మూట తెచ్చుకోవాలి కదా
తేని లేయే స్వామి, మనకేం తెలుసు. కానీ ఉండు నిరంజన్, నేను కలుపుతా, కలిపి పెడతా.
అట్లా.
నేను
ఇదైతే మేము అప్పుడైతే కన్నా ఇప్పుడు సరిగా పట్టించుకోకుండా ఉన్నారులే ఫ్రెండ్స్. అందరూ ఉద్యోగాలు వచ్చాయి కదా,
నువ్వే అంటున్నావు తింటే నవ్వలేచ్చా అంటే పట్టించుకుంటే ఊరుకుంటుందమ్మే.
రామచంద్ర తెచ్చుకోవడము.
రామచంద్ర ఆ రాముడే తిన్నాడంట ముందు తెలుసా ఇవి కూడా.
చూడండి ఫ్రెండ్స్, ఇదిగో ఇట్లయితే కన్నా బొప్పి అంతా ఒలిచేసినాము.
అంటే అట్లా తీసుకొని తెల్ల ముందు పెట్టుకున్నాక ఈ చేసుకోవాలన్నా
ఇది రాత్రి తింటాను. బాగా ఇంకా తీసుకోలేమా తల్లి.
బే.
ఫోటో తీసుకుంటా.
ఈ మహాభారతంలో కూడా ఇప్పుడు అడవిలో ఉన్నప్పుడు అడవిలో ఉన్నప్పుడు భీముడు దుర్యోధనుడు అంటే దుర్యోధనుడు అడవికోలేలే, భీముడే కదా. భీముడు అంటే ఇలా పంచపాండవులు కూడా అడవికి పోయినారంట కదా. అవి అప్పుడల్లా ఈ అడవికి వెళ్ళి తీసుకొచ్చే గడ్డలు తినే వాళ్ళు తిని బతికిన గడ్డలే నాయన ఇవన్నీ. వేసి ఇంకా రుబ్బుతుంది చూడు, రోటికేసి రుబ్బినట్టు.
ఇంతే ఫ్రెండ్స్, ఇవైతే కన్నా
దాంట్లో చెక్కలో మామూలుగా ఇక్కడ దగ్గరికి తీసుకురా, అట్లా బాగా పిసుకారనమాట.
ఆల్రెడీ ఇవి నిన్న దొక్కొచ్చింటారు. దొక్కొని వచ్చి పొద్దున్నే మంట పెట్టి మామూలుగా కుండలో వేసారు. ఇవి కుండలను ఇక ఉరగడ్డ ఉంటుంది కదా, ఉరగడ్డలోనే వేసి గడ్డ సిగకుండా బాగా దూర దూరగా అదే ఇట్లా కాలుచ్చారనమాట. కాల్చిన తర్వాత కేజీ రెండు వందలు నూట యాభై ఇంకా ఏ ఊర్లో
అదే అంటే దూరం బట్టి అంటే ఎవరైనా లాంగ్లో ఉండే వాళ్ళు అడుగు తినక అట్లా చెప్తుంటారు అనమాట చాలా మంది అనమాట.
చంద్రక్క చేది చేది ఇది సరిగా ఉడకల పీస్ గడ్డ అనమాట.
అమ్మా
ఇది చూడండి, పీస్ గడ్డ అని అంటారు దీనిని. మామూలుగా నేను ఇగో ఇదైతే కన్నా మామూలు పిండి పిండి ఏమో పిండి గడ్డ అంటారు. రకరకాలు ఉంటాయి ఫ్రెండ్స్.
పిండిగడ్డ టేస్ట్ బాగుంటుంది, పిసిగడ్డ ఏమైందంటే కొంచెం అట్లా చప్పగానే కానీ అది టేస్టే వేరే వచ్చేది,
సప్పగా ఉంటాయి.
ఇదేం దారం వచ్చింది, దారం వచ్చింది.
బాగుంటుంది. అర్రే సూదికి ఎక్కించుకొని నోట్లోకి కూర్చుకోపో ఇల్లుడేసరండావు.
దారం వచ్చిందంట
మొత్తానికి తినక అడవి గడ్డలు, ఈ అడవి గడ్డలు ఇవన్నీ కొత్త కొత్తగా అనేది కాదు.
తిడతా
అప్పుడు మనకు దేవతలు కూడా, దేవతలు అంటే నరునే నారాయణ అంటారు కదా,
అని ఇటు దూరంగా అదే చాలే.
ఇది
వీళ్ళల్లా రామాయణ మహాభారత కాలంలో కూడా ఇవి మచ్చుగా తిన్నోళ్ళే అందరూ. అవి మనం ఇప్పుడు వర్తమానంగా ఇప్పుడు అందుకని కందమూలాలు అంటే తెలుసు నాకు తెలిసినంత, నేను ఇవే అనుకుంటాను. మీకేమన్నా తెలిసింది కనుక కందమూలాలు అంటారు, అంటే కందమూల గడ్డలు అవి ఇవి అంటారు కదా.
ఏంటివి
దీంట్లో దండిగా ఈ పేర్లు, మొగసూరపు గడ్డ అంటే కందమూల గడ్డ అంటే తెలుసా నీకేం తెలుసు?
పై చక్కెర పోయి.
చాలా దీనిలో టేస్ట్
నాకు తెలుదులే ఫ్రెండ్స్, ఏమంటే ఇవంటే రుచిగా అంటాయి, తినాలి అని అంతే.
రుచిగా అంటాయి తినాలని కాదు, మాకు అడవిలో తెచ్చుకొని తింటే ఇవి అంటే గడ్డలు ఆయుర్వేదం సంగతి తక్కువ చెప్పినారు పెద్దోళ్ళు, కానీ ఇవి తినొచ్చు అనే సంగతి తెలుసు. కాకపోతే ఇంకా మేము బెల్లంలో తింటాం ఎక్కువ ఎక్కువ.
నందే
ఇంకా ఏదంటే ఇంకా తిననీకి అంతేమా.
అంట.
వాళ్ళ పని
వారన్ని
అంతే. మా పిల్లలతో ఇట్లుంటారు.
మా పిల్లలతో ఇట్ట ఉంటుంది అనమాట. వాళ్ళు మేము చేసే వీడియోని కంటెంట్ పోదానికి ఏటు ఏదో ఒకటి లిగాడు చేస్తారు.
దా దా ఏందో అంటుంటారు మా ఏ చాలుగా
లే డబ్బా పోయాలా
ఏమను మీ నాయన నాలుగడ్డ కోయక మూతే
పిల్లోడే సరే ఏమి రా నాయన తను అంటే టేస్ట్ కోసం ఇది మొత్తానికి తిన. పచ్చిగడ్డ కూడా తినొచ్చు, ఏం కాదనమాట. పచ్చిగడ్డ అంటే మనం మళ్ళీ ఉడకబెట్ట అది కాల్చకుండా కాదు, కాల్చినాక అట్లా ముద్దు ముద్దు అట్లా తినొచ్చు అనమాట.
ఇట్లా
బాగుంటాయి గడ్డలు,
ఎల్లిగడ్డలు దా వచ్చి తిందిరా.
ఎర్రిగడ్డలు కాదు.
ఎర్రగడ్డలు కాదు
ఎల్లిగడ్డలు మన అనింది
వచ్చాడులే వాడు ఏడిపోతాడు. అది చూడు గడ్డ చూడు, అది ఆ గడ్డ అది పెద్ద గడ్డది
పెద్ద గడ్డ. ఎంత బరువు ఉంది, చాలా బరువు ఉంది.
ఎంత బరువు ఉందిమా
కేజీ ఉంటారే.
ఆ గడ్డ వచ్చేసి. మామూలుగా ఇదే కాదు, అంతకంటే మించి ఉంటాయి గడ్డలు తెలుసా,
ఇవి చాలా లోతులో ఉంటాయి ఫ్రెండ్స్. మామూలుగా నేనైతే కానీ ఐదున్నర ఉంటా కదా, ఆరు అడుగులు ఏడు అడుగులు కింద పోయే కొద్దీ ఉంటుంది.
లోతులో కూడా ఉంటాయి అట్లా.
జంపు ఎంత జంపు కావాలంటే అంత జంపు ఉంటుంది.
అమ్మా
అంటే వాళ్ళు ఏం చేస్తారంటే అంతా ఒకటేసారి దూగరు అనమాట. బయలు చేసుకొని
గడ్డను గడ్డను ఎంత వచ్చిన కాడికి వచ్చిన కాడికి వచ్చిన కాడికి ఇరుచుకుంటా అది.
అదే ఇదిగో ఇంత మేను ఇంత మేను సుంచుకుంటూ అంటారు అనమాట. ఓపిక మనకు
ఎందుకంటే మళ్ళీ పైనుండి మనం అన్నప్పుడు ఇరిగిన గడ్డ చాలా ఫెన్స్గా ఉంటుంది ఉండడం. మళ్ళీ మొత్తానికైతే వడలే వడాల పిండి చేసినట్టు చేసింది మట్టగా,
పిండి లెక్క చపాతి పిండి లెక్క.
పూర్ణం చేసినట్టు చేసి తిన్నాక జంజగడ్డలు బచ్చాలు చేయాలా.
లే జంజిగడ్డతో బచ్చాలు అంటే ఈ ఆ టయానికి రావాల, మళ్ళీ ఉగాది కల్లా అయితే వచ్చింటాయి.
చేస్తారు కాదు. బాగుంది బిడ్డ లడ్డు.
అవునబ్బా, దాన్ని తినకుండా నువ్వు బాగాలేదు ఇలా అని అనుకో.
కూర్చోబెట్టి తినాలి అయ్యింది నేను.
ఇప్పుడు పెట్టు ఎంపలాడుతున్నావు అద్ద తిను, నీకే
ఎంత ఏమంత ఎంత
తిను, ఏంలే నాకు కురవి నాకు ఇంక నేను అది తింటే ఇంక నేను అన్నం కూడా తిన్నాను వద్దు.
ఏంది మరి?
మొత్తానికైతే చాలా అద్భుతంగా ఉంటాయి.
మా వాడైతే కన్నా అంతా ఇంకా ఆటలు పిచ్చోడు. చూడు ఏం తింటున్నావా ఏం కథ అని కూడా అనుకోడు, పోయి అడుగుంటారు.
బాగుంది టేస్ట్, బాగుందా?
తీయండి.
చక్కెర చక్కెర వేసిన చేదు ఉంటుంది తీయగాక తీక్కన పడకుండా.
దారాలు కూడా వచ్చాయి, దారాలు కూడా వచ్చాయి.
మాకైతే ఇటు ఆరోగ్యమైన గడ్డలు కనీసం సంవత్సరానికి రెండు నెలలకు రూపాయలు జరుగుతూనే ఉంటాయి.
ఎంత పట్టుకోవచ్చా? మళ్ళీ విండు.
చాలా బాగుంటాయి.
ఇదైతే కన్నా వీళ్ళు ఇంత మంచి ఎప్పుడు తిన్నాం, ఇప్పటికి తినలే అనమాట.
గడ్డ బలింది. ఆడు పెద్ద మంచి నాకు లే
మనకి ప పదకొండేళ్ళ అంటే పదకొండేళ్ళు అయింది నేను తిని.
అది,
సన్నాడు
కానీ టేస్ట్ బాగుంటుంది.
నేను తెచ్చుకోవచ్చలే, నీకెందుకు అంత శ్రమ?
బాబా బాబా
శ్రమలే అన్నీ అమ్మి తిని తినలేక
అన్నమే
తింటాలే.
నిజమే భలే ఉన్నాయి ఇవి పున్నం లెక్క.
పూర్ణ లెక్కనే అంటాను, ఇంకా నేను చక్కెర తక్కువ వేసిన.
బెల్లం అయితే ఇంకా బాగుంటాయి. ఓకే, మీకు ఈ గడ్డల గురించి తెలిసింటే, నేను చెప్పిన రామాయణ మహాభారతాలు నిజంగా తిన్నారా లేదా అనుకుంటే తెలిసింటే కామెంట్లలో పెట్టండి.
కామెంట్ చేయండి.
ఓకే, బాయ్ చెప్పుగా.
మన వాళ్ళకైతే కనుక కావాలంటే కనుక కామెంట్లో పెట్టండి, ఫోన్ చేయండి. ఈ సీజన్లోనే చిక్కేది కావాలంటే
ఈ సీజన్లో దొరికేది ఒకవేళ దగ్గరలో ఇంకా చెప్పరు. ఇటు కోయలకుంట, బనగానపల్లె, అవుకు, తాడిపత్రి తీసుకొచ్చి ఇంకా ట్రావెలింగ్ ఉంటుంది, మీరు ఏమనుకోకుండా నేను చెప్పించాను చెప్తాను.
దగ్గర అయితే కన కావాలంటే.
Okay, Bye.
bye.